శ్రీమద్ రామాయణములోని కిష్కింధకాండనందు అరవై రెండవ సర్గ. నిశాకరుడు అనే ఋషికి సంపాతిని ఓదార్చి భవిష్యత్తులో రామునకు సహాయము చేయుటకు ప్రాణములు ధరించి ఉండుము అని ఆదేశించుట. నేను ఆ మునితో ఇట్లు పలికి చాలా దుఃఖిస్తూ ఏడ్చాను. అప్పుడు పూజ్యుడైన ఆ ముని కొంచెంసేపు ఆలోచించి ఇట్లు పలికాడు. నీకు కొత్త రెక్కలు, చిన్న రెక్కలు పుట్టగలవు. అట్లే దృష్టి, ప్రాణశక్తి, పరాక్రమము, బలము కూడా కలుగగలవు. ఒక మహాకార్యమును జరుగుతున్నది అని నేను పూర్వం విన్నాను. నా తపస్సు చేత కూడా ఆ విషయమును తెలుసుకుంటాను. ముందుగా విని తర్వాత తపోబలం చేత చూస్తాను. ఇక్ష్వాకు వంశమునకు వృద్ధిని కలిగించు దశరథుడనే ఒక రాజు ఉన్నాడు. అతనికి మహా తేజస్శాలైన రాముడను పుత్రుడు కలుగును. సత్యమైన పరాక్రమము గల ఆ రాముడు ఆ విధముగా చేయవలనని తండ్రి ఆజ్ఞాపించుటచే సోదరుడైన లక్ష్మణుడితో కలిసి అరణ్యమునకు వెళ్ళగలడు. రాక్షసరాజు దేవతల చేతను దానవుల చేతను కూడా వధింప శక్యము కానివాడు అయిన రావణుడు అను రాక్షసుడు జనస్థానంలో అతని భార్యను హరింపగలడు. దుఃఖములో మునిగి ఉన్న మహాభాగ్యవంతురాలు కీర్తిమంతురాలైన సీత కామములను, భక్ష్యములను, భోజ్యములను చూపి లోభపెట్టబడినని భుజింపదు. ఆ విషయమును తెలుసుకొనిన దేవేంద్రుడు అమృతముతో సమానము, దేవతలకు కూడా దుర్లభము అయిన పరమాన్నమును సీతకు ఇవ్వగలడు. సీత ఆ అన్నమును ఇంద్రుని నుండి వచ్చిన దాన్ని తెలుసుకుని దాని పైభాగమును పైకి తీసి రాముని కొరకై నేల మీద ఉంచగలదు. నా భర్త అయిన రాముడు, మరిది అయిన లక్ష్మణుడు జీవించి ఉన్నను స్వర్గస్థులైనను ఈ అన్నము వారిద్దరికి చెందుకాక అని పలికి నేలపై ఉంచగలదు. ఓ పక్షిరాజా, రాముని దూతలైన వానరులు రాముడు పంపగా అక్కడికి రాగలరు. నీవు రాముని భార్యను గూర్చి వారికి చెప్పవలెను. నీవు అన్ని విధముల ఎక్కడికి వెళ్ళకూడదు. ఎట్టి స్థితిలో ఎక్కడికి వెళ్ళెదవు? దేశమును కాలమును నిరీక్షించుము. నీకు మరలా రెక్కలు రాగలవు. నేను ఇప్పుడే నీకు రెక్కలు పుట్టించుటకు నా సామర్థ్యమును చూపగలను. కానీ నీవు ఇక్కడనే ఉండి లోకములకు హితమైన కార్యమును చేయగలవు గదా. నీవు కూడా ఆ రాజకుమారులకు, బ్రాహ్మణులకు, పూజ్యులైన గురువులకు, దేవేంద్రునకు హితమైన ఆ కార్యమును చేయవలను గదా. సోదరులైన ఆ రామలక్ష్మణులను చూడవలనని నాకు కూడా కోరిక ఉన్నది. కానీ చిరకాలము ప్రాణములు ధరించుటకు నాకు ఇష్టం లేదు. అందుకే ఈ శరీరంను విడిచి వేస్తాను. యథార్థమును చూసిన ఆ మహర్షి ఈ విధముగా పలికాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణంలోని కిష్కింధకాండనందు అరవై రెండవ సర్గ సమాప్తము.